నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధా గారు, రాశి ఫలాలు చెప్పబోతున్నారా?
అవునవును, మరి వచ్చేది అందరికీ ఇంట్రెస్ట్ అదే కదా, మరి చాలా ఇంట్రెస్ట్.
యా, డెఫినెట్లీ.
సో రాశి ఫలితాలు ఆగస్ట్ నెల 1 నుంచి 31 వరకు మొత్తం నెల మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ. ఎలా?
ఫస్ట్ ఎప్పుడైనా రాశి ఫలాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకోవాలి, ఇంకా తప్పదు. సో మనకి తెలుసు ఇప్పుడు రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు. ఇప్పుడు మేషంలో ఏమి ప్లానెట్స్ లేవు.
అవును.
మళ్ళీ ఏమో వృషభంలో జూపిటర్, మార్స్. అంటే ఏంటంటే ఈ రాశికి అధిపతి కూడా ఇక్కడ మనకి వృషభంలో ఉన్నారు. మళ్ళా మిథునంలో ఏం లేరు. సన్ ఏమో ఇక్కడ మనకి కర్కాటకంలో ఉన్నారు. సో ఆయన ఏంటంటే దిగుతున్నారు 16th, ఇక్కడ రాసా అందుకనే డేటు 16thకి దిగుతున్నారు అనమాట సింహానికి. సో ఆ గోచారము మెయిన్ గోచారం మళ్ళాను. ఇంకా ఏంటంటే మనకి సింహంలో మెర్కురీ, వీనస్ ఉన్నారు. మళ్ళీ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మెర్కురీ రిట్రోగ్రేడ్ అవుతున్నాడు అనమాట.
ఓకే.
5th August నుంచి 5th 6th around that time మళ్ళీ ఆయన రిట్రోగ్రేడ్ అయ్యి కర్కాటకానికి వెళ్తున్నారు ఈ మంత్, అంటే ఆగస్ట్ నెల ఆఖరికి.
వక్రగతి ఉంది,
వక్రగతి ఉంది అండ్ వెళ్ళడం కూడా కర్కాటకానికి వెళ్తున్నారు.
మొత్తం వెళ్తున్నారు.
అదే. సో నెక్స్ట్ మనకేమో కన్యలో మనకి కేతు ఉన్నారనమాట. మనకు ఆల్రెడీ తెలుసు శని రిట్రోగ్రేడ్ అయ్యారు జూన్ 30th నుంచి, అంటే జూలై నుంచి రిట్రోగ్రేషన్లో ఉన్నారనమాట. నవంబర్ 15th వరకు రిట్రోగ్రేషన్. సో ఇవి పరిస్థితి అనమాట.
గోచారం ఇలా ఉంది.
ఇలా ఉంది ఈ పరిస్థితి. ఈ ప్లానెటరీ పొజిషన్ బట్టి మన గోచార రీత్యా మనం మాట్లాడుకోవాలి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఎప్పటికైనా నీచ గ్రహాలు అంటే ఏంటంటే కొంచెం ఉగ్ర గ్రహాలైనా సరే 3, 6, 11 పొజిషన్లో బాగుంటుంది అంటాం. శుభగ్రహాలు అయితే మనకేమో 1, 5, 9, 11 ఇలాంటి వాటిలో బాగుంటుంది అని చెప్తూ ఉంటాం. ఎక్కడి నుంచి? మీ రాశి దగ్గర నుంచి గోచార రీత్యగా ఇది జనరల్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం జూపిటర్కి చూసుకోవచ్చు, అంటే గురువుకు చూసుకోవచ్చు, శనికి చూసుకోవచ్చు, రాహుకు చూసుకోవచ్చు. మిగతావన్నీ చిన్న గ్రహాలు. అంటే చిన్న గ్రహాలు అంటే ఒక నెలకి మారుతూనే ఉంటాయి కదా.
వెళ్ళిపోతూనే ఉంటాయి, తిరిగిపోతూనే ఉంటాయి.
సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేసేది మెర్కురీ, వీనస్ అంత కాన్సన్ట్రేట్ చేయము. మిగతా పెద్ద గ్రహాల మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అంటే రాహు, జూపిటర్, మళ్ళా శని, మోస్ట్ కేతు.
అండ్ కేతు ఆబ్వియస్.
రాహు ఉంటే మరి కేతు అంతే కదా.
కేతు, యా యా.
రెండు ఆపోజిట్ కదా, ఆపోజిట్ కనుక తప్పక అవి చూసుకోవాలి.
ఒకటే.
ఎందుకంటే 1.5 years ఉంటుంది అది.
ఉంటాయి.
ఇవన్నీ ఏంటంటే మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం. ఎప్పటికైనా సరే మనం జాతక రీత్యా వాళ్ళకి ఇది జనరల్ సొల్యూషన్స్ కూడా మనం చెప్పేది. ఇప్పుడు జాతక రీత్యా జాతకం చూపించుకున్న తర్వాత ఒక సొల్యూషన్ ఇవ్వడం కానీ కరెక్ట్ సొల్యూషన్ అని చెప్పేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం కూడా. ఇప్పుడు దీన్ని బట్టి మనం జనరల్గా జాతిరత్నం చెప్తాం, కానీ జాతక రీత్యా ఇంకా చాలా ఉంటాయి. మనం దశ విశేషాల గురించి కూడా మాట్లాడున్నాము. అలాగే లగ్నం వస్తుంది. సో లగ్నం రీత్యా ఇదేంటంటే మూన్ పట్టి అంటే ఏంటంటే మనకి గోచారం చంద్రుణ్ణి పట్టి రాశిని పట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
రైట్
అందుకనే రాశి ఫలితాలు అన్నాం.
రైట్
సో ఆ ఫలితాలు కొంచెం జనరల్గా ఉంటాయి. సో ఎవరికైనా కావాలి అంటే తప్పక జాతకం అనేది పరిశీలించుకోవాలి.
రైట్
అది పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే
రైట్, తప్పకుండా రాశి ఫలితాలు ఒకసారి చూసుకుందాం. మేషరాశి నుంచి మొదలుకొని మీనరాశి వరకు ఈ ఆగస్ట్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు డాక్టర్ సుధ గారి ప్రిడిక్షన్స్ లో తెలుసుకుందాం. సింహరాశి వారికి ఎలా ఉండబోతుందండి?
సింహరాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలనే చెప్పుకోవాలన్నమాట.
మిశ్రమమేనా?
అంతే. కానీ ఏంటంటే వీనస్ కూడానే ఉన్నారు, మెర్కురీ మళ్ళీ ఏంటంటే మనకి 11th lord, 11th and 2nd lord కూడా ఉన్నారు కనుక ఆర్థిక పరిస్థితి స్టార్టింగ్ ఆఫ్ the month అంత బాగుంటుంది అని చెప్పలేము.
బాలేదు.
బ్యాలెన్స్ అవుతుందనే చెప్పుకోవాలి. అలాగే బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే బిజినెస్ ఇండికేషన్ అది. 9 అంటే మరి భాగ్యమే కదా. సో ఇప్పుడు ప్రమోషన్ రావాలి అనుకున్న వాళ్ళందరికీ ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేసే వాళ్ళకంతా విస్తరింపు అనేది జరుగుతుంది. అది ఎప్పుడు పరిపూర్ణమవుతుందంటే second half of this month. ఎందుకని ఈ రాశికి అధిపతి అయిన సన్ మనకి 12వ ఇంట్లో పడి ఉన్నారు.
ఓకే.
సో అందుకనే నేనేంటంటే బ్యాలెన్స్ అవుతుందని చెప్తున్నాను. అలాగే వచ్చేస్తుంది అని చెప్పలేము, ఇలా ఉన్నాయి కనుక. ఈయన కూడా కలవాలి కదా. ఈయన కలవడం ఎప్పుడు జరుగుతుంది? Second half of this month. అప్పుడు చాలా బాగుంటుంది. అప్పుడు చక్కగా ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఈ రాశి అధిపతి అయిన వారు కిందకు వస్తున్నారు కదా. వచ్చినప్పుడు ఏమవుతుంది, కొంచెం హెల్త్ సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
అదొకటి కాకుండా మనకి 7thలో మనకి శని ఉన్నారు, రిట్రోగ్రేషన్లో ఉన్నారు. అంటే పార్ట్నర్షిప్ బిజినెస్కి చాలా బాగుంటుంది.
ఓ
అండ్ ఆల్సో మనకి దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది.
నైస్.
కానీ ఇక్కడ అలాగే కానీ చెప్పాలి, ఎందుకంటే రిట్రోగ్రేషన్. సో బాగుంది అనుకూల పరిస్థితి అనుకుంటూ ఉంటామా, రిట్రోగ్రేడ్ అయినప్పటి నుంచి అదేంటంటే ఎదురు తిరుగుతుంది, రివర్స్ అయ్యే ఛాన్సెస్.
అయ్యో.
అంటే ఏంటి, కొన్ని ఆర్గ్యుమెంట్స్, అంటే నువ్వు ఎస్ అంటే నేను నో అంటావు, నేను ఎస్ అంటే నువ్వు నో అంటావు, ఇట్లాంటివి జరుగుతాయి, తప్పదు. ఆ పార్ట్నర్షిప్ అంటే మనం ఏంటంటే not only business and also life partner, we also consider మిగతా వాళ్ళందరూ, అంటే మనతో పనిచేసేవాళ్ళు. ఇప్పుడు కొలీగ్స్ ఉంటారు, మన బాసెస్ ఉంటారు, వాళ్ళందరితో కూడా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అందుకనే కెరియర్ డెవలప్మెంట్ బాగుంటుంది.
రైట్.
ఎందుకంటే జూపిటర్ మనకి తెలుసు 10thలో సంచారం జరుగుతోంది.
కానీ ఏంటి ఇక్కడ ప్రాబ్లము, 10thలో సంచారం జరిగినా కూడా మిగతా గ్రహాలన్నీ అనుకూలిస్తే కానీ కెరియర్ బాగుంటుంది కదా. So second half of this month చాలా బాగుంటుంది కెరియర్ విస్తరింపుకి అని చెప్పుకోవాలి.
సో 16th నుంచి బాగుంటుంది, ప్రశాంతం.
అంతే, చాలా బాగుంటుంది. అంటే అందరికీ కావాల్సిన డబ్బే కదా, ఆర్థిక పరిస్థితే అడుగుతారు అందరూను.
యా,
తర్వాత హెల్త్ విషయం మనం మాట్లాడుకున్నాం, సెన్సిటివ్ అవుతుంది. ఐ ప్రాబ్లమ్స్ కానీ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ చూసుకోవాలి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం చూసుకోవాల్సింది 8th Rahu. 8th Rahu ఉన్నప్పుడు ఏమవుతుందో, ఒక్కొక్కసారి మనకి డయట్ అనేది సరిగ్గా ఫాలో అవడం కుదరదు. అంటే చేద్దాము అనుకున్నది ఒక్కొక్కసారి చేయలేకపోతాం. సో డయట్ అనేది కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఫుడ్ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఇష్టమైనట్టు తినేసేసి తర్వాత
పరిస్థితి తెచ్చుకోవద్దు.
అదే బాధపడకూడదు నేను చెప్పేది.
ఇది జనరల్ గా ఎవరైనా జన్మజాతకంలో 8th లో రాహు ఉంటే ఇట్లానే జరుగుతుందా?
Sometimes yeah because మిగతా అన్నీ ఉన్నాయి కదా, ఆస్పెక్ట్స్ ఉంటాయి, ఇంకాను కలయిక ఉంటుంది.
Sometimes, yeah yeah yeah
ఇక్కడ రాహు ఒక్కడే ఉన్నాడు కనుక జనరల్గా మనం మాట్లాడుకుంటున్నాం.
right.
So second Ketu ఉన్నారు కనుక తప్పక ఏంటంటే సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్, అంటే ఏంటి ముందుకెళ్ళే ఛాన్సెస్ కెరియర్లో second half of this month. ఎందుకంటే మిగతా గ్రహాల అనుకూలత ఉంది కనుక second half of this month బాగుంటుంది అని చెప్పుకోవాలి. అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగంలో కూడా ఉన్నవాళ్ళు చాలా రాబడి వచ్చే chances second half of this month ఉంది. ఎందుకంటే అన్నీ అనుకూలంగా ఉన్నాయి. అండ్ ఆల్సో ఇప్పుడు కలయిక చూడు, 9th and 10th lord కలయిక ఇక్కడ. సో కెరియర్ విస్తరింపు చాలా బాగుంటుంది, కానీ శ్రమ అధికం అంతే కదా. ఇప్పుడు వీళ్ళు సహకరించట్లేదు, అప్పుడు ఏం చేయాలి? శ్రమ పడాలి, కష్టపడాలి.
కష్టపడాలి.
అంటే ఏంటి, రికగ్నిషన్ రావాలి. ఎందుకంటే సన్ దిగుతున్నాడు కదా 15th తర్వాత. సో అది రికగ్నిషన్ కూడా వస్తుంది. రికగ్నిషన్ రావాలంటే ఏం చేయాలి? తప్పక శ్రమ పడాలి. శ్రమ పడందే నేను కూర్చుంటాను అంటే ఎవరు వచ్చి నువ్వు బాగా చేస్తాను ఎవరు చెప్తారు?
ఒప్పుకోరు.
ఎవరు చెప్పరు. ఈ కాలంలో ఉండడానికి లేదు, అందరూ కనిపెట్టుకుంటూ ఉంటారు మనం ఏం చేస్తున్నాం అని ఒక కన్ను ఉంటూనే ఉంటుంది అందరి మీద.
True true.
సో తప్పక ఏంటంటే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ అండ్ స్పిరిచువల్ గ్రోత్ అనేది ఎక్కువ కనిపిస్తుంది ఈ నెల. సో ఇవన్నీ ఉన్నాయి మనకి తెలుసు ఇప్పుడు వచ్చే పండుగలు ఎలాగోను. సో తప్పక బాగుంటుంది, హ్యాపీగా ఉంటారు, కలుసుకుంటారు అని చెప్పచ్చు అనమాట.
Right.
పరిహారాల విషయానికి వస్తే మాత్రం తప్పక సన్ అంటే ఏంటంటే సూర్యదేవుడికి మనం ఆరాధించుకోవాలి. ఇప్పుడు సండే సండే ఆదిత్య హృదయం చదువుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే మనం లక్ష్మీదేవికి, అమ్మవారికి, ఏ అమ్మవారి స్వరూపమైనా పర్వాలేదు, మనం ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటుంది చేయడం. అంటే ఇక్కడ ఏంటంటే మనకి శక్తి చూపిస్తున్నారు, అలాగే విష్ణుమూర్తి కూడా చూపిస్తున్నారు.
Right.
So ఎవరిష్టం వాళ్ళది, ఎవరినైనా కొలవచ్చు. కానీ కెరియర్ చాలా బాగుంటుంది కనుక, బాగుంది కనుక తప్పక సన్కి ఎక్కువ చేయాలి. ఈయనే అధిపతి అన్ని గ్రహాలకి. సో అన్ని గ్రహాల అనుకూలత కావాలి అంటే ఎక్కువ మనం సూర్యదేవుడికి చేయాలి.
Right.
Sunday Sunday అర్ఘ్యం ఇవ్వడం కూడా మంచిది. అలాగే ఏంటంటే మనం ప్లాంట్స్ కూడా నాటచ్చు, బ్యానియన్ ట్రీ కానీ మనం ఏదైనా సరే నాటుకోవడం అనేది మంచిది.
Right.
ఎందుకంటే మనం ఒకటి గ్రో చేసినప్పుడు కూడా మనకి ఆ పాజిటివిటీ మనకు కూడా వస్తుంది.
Right.
బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా వివరించారు. ఖచ్చితంగా మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి సింహరాశి వారికి ప్రత్యేకంగా అని చెప్తున్నారు కాబట్టి డెఫినెట్ గా చెప్పినటువంటి పరిహారాల్ని పాటించుకుంటూ సింహరాశి వారికి పీస్ఫుల్ గా వెళ్ళాలి మంత్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్కారం.